నమస్తే. ఈరోజు మనము కర్నూలు జిల్లా కోడుమూరు గ్రామం ప్యాలకుర్తి గ్రామంలో మహేష్ అనే పొలంలో ఉన్నాము. ఆయన నూజివీడు సీడ్స్ వారి విజేత అనే రకాన్ని వేశాడు. ఆ విజేత అనే రకం గురించి ఆ రైతు మాటల్లోనే మనం విందాము. నమస్తే మహేష్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
ఆ, బాగున్నాము. మీరు ఎంత పొలంలో సాగు చేశారు ఈ విజేత అనే రకం?
ఒక ఎకరం పొలంలో సాగు చేశాను.
ఒక ఒక ఎకర పొలంలో ఎన్ని ప్యాకెట్లు వేశారు?
మూడు ప్యాకెట్లు వేసాను.
ఆ, ఏ- ఎక్కడ తీసుకున్నారు మీరు ఈ విత్తనము?
కోడుమూరులో తీసుకున్నాను.
ఆ, షా- షాప్ పేరు ఏం పేరు?
ఉరుకుంద ట్రేడర్స్.
ఊరుకుంటూ టైలర్స్. ఆ, ఎట్లుంది మీకు ఈ పొ- దీని గురించి చెప్పండి. అప్పుడు ఎట్లుంది ఉం. అన్న, దీంట్లో మీకు నచ్చిన విధానం ఏమన్నా చెప్పండి అన్న, దీని గురించి ఎట్లా ఏం ప-
ఈ మొక్క సైడ్ బ్రాంచెస్ అధికంగా ఉండి దీంట్లో పురుగు, దోమ, బెడత తక్కువగా ఉంది.
ఉం. ఆ.
కాయల సైజు కూడా అధికంగా ఉంది. ఒక బ్రాంచ్కి వచ్చేసి ఆరు నుంచి ఏడు కాయల దాకా వస్తున్నాయి. సైడ్ బ్రాంచ్ వచ్చిన ఒక కొమ్మకు మళ్ళీ అదే మళ్ళీ ఇంకో సైడ్ బ్రాంచ్లు, ఇప్పుడు ఈ విధంగా వచ్చిన బ్రాంచ్కు మళ్ళీ మళ్ళీ అధికంగా బ్రాంచ్లు వచ్చినాయి. ఈ విధంగా ఉంది.
ఆ, చూడండి రైతు సోదరులు, ఈ కొమ్మకు వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కాయల దాకా సెట్ అయ్యాయి. ఈ కింది దానికి కూడా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కాయలు ఉన్నాయి. ఈ కొమ్మకు వచ్చేసి సైడ్ బ్రాంచ్లు మళ్ళీ దానికి సైడ్ బ్రాంచ్లు వచ్చేస్తున్నాయి. దీని స్పెషాలిటీ అదే. అందులో ఇది త్వరగా వచ్చే పంట, నూట ముప్పై నుంచి నూట యాభై రోజుల దాకా వచ్చే పంట ఇది. మనం రెండో పంటకి బాగా ఉపయోగపడుతుంది. ఈ కాయ సైజు వచ్చేసి మీడియం సైజు. దీనికి ఐదు బొజ్జలు ఉంటాయి. ఒక బొజ్జలో వచ్చేసి ఎనిమిది గింజలు ఉంటాయి. మొత్తం కాయ ఆ, ఈ కాయ ఈ గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల రైతుకు దిగుబడి పెరుగుతుంది. అన్న, మీరు ఎంత దిగుబడి అంచనా వేస్తున్నారన్న ఈ ప- ఇది ఈ రకం గురించి? మీరు
ఇప్పుడు ఈ విధంగా ఉన్న దాన్ని బట్టి చూస్తే మేము పదహైదు నుంచి ఇరవై క్వింటాల దాకా దిగుబడి రావచ్చని అంచనా.
వర్షాధారం కిందే మీరు ఎంత రావచ్చు అని అనుకుంటున్నారా మీరు?
వర్షాధారంగా అయితే ఒక పది నుంచి పన్నెండు క్వింటాలు ఆశించవచ్చు.
ఆ. ఇది మొత్తం తోట మొత్తం ఒకటే రకంగా ఒకటే లెవెల్లో ఒకటే ఎత్తులో ఉంది మనకు చూసుకోండి. అందు అది అదే కాక ఏ- ఏ మొక్కకు చూసుకున్నా కాయలు కానీ కొమ్మలు కానీ అదే విధంగా ఉన్నాయి, సైజులు కానీ. దీనికి అందులో దోమపోటు అన్నీ తక్కువనే, ఆ, బాగుంటుంది, మంచి వెరైటీ. ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ విజేత అనే రకాన్ని వేసి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మహేష్ అన్న, ఈ పంట గురించి మీరు రైతు సోదరులకు తెలియజేసినందుకు.
Thank you,
ఆ?
thank you. మంచి వెరైటీ, మీరు కూడా మాకు మంచి వెరైటీ అందించినారు, బాగుంది.